రైతు సోదరులకు నమస్కారం. Mana kisan మన రైతు ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో Bayer వారి Ambition మరియు Bayer Planofix ఈ రెండు రకాల మందుల వల్ల పంటలలో పూత మరియు కాత రావడానికి దోహదం చేసే మందులు. ఈ రెండు రకాల మందుల వల్ల ఏది మంచి దిగుబడి రావడానికి దోహదం చేసే మందో పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతు సోదరులకు నమస్కారం. వరి మరియు ఇతర రకాల పంటలలో తెగుళ్ళు, చీడపీడల నివారణ యాజమాన్యం గురించి తెలుసుకోవాలంటే Mana kisan మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మొదటి మందు అయిన Bayer Ambition గురించి తెలుసుకుందాం. Bayer Ambition మొక్కకు ఎక్కువగా అవసరమయ్యే అమినో యాసిడ్స్ మరియు ఫుల్విక్ యాసిడ్స్, మైక్రో ఎలిమెంట్స్, ఇతర పోషక విలువలు దీనిలో ఉన్నాయి. దీనిని పంటకాలంలో 4 సార్లు స్ప్రే చేయవచ్చును. స్ప్రే చేయవలసిన సమయం: ఫస్ట్ స్ప్రేను మొక్క పెరుగుదల సమయంలో, సెకండ్ స్ప్రేను చిరుమొగ్గ వచ్చే సమయంలో, థర్డ్ స్ప్రేను పూత వచ్చే సమయంలో, ఫోర్త్ స్ప్రేను కాత ఏర్పడే దశలో స్ప్రే చేయాలి. దీని ద్వారా మంచి దిగుబడిని పొందవచ్చును. దీనిలో ఉన్న అమినో యాసిడ్స్ మరియు ఫుల్విక్ యాసిడ్స్, మైక్రో ఎలిమెంట్స్ మొక్క తీసుకొని తన జీవితకాలంలో అధిక మోతాదులో బలంగా పెరిగి పూత మరియు కాత వచ్చేలా మరియు పూతను రాలిపోకుండా చూస్తుంది. మొక్కకు అందవలసిన ఫర్టిలైజర్ మరియు మొక్కకు అతి ముఖ్యమైన సెల్స్ను పెంచుతుంది. అంతేకాకుండా మొక్కలలో స్థిరమైన ఫోటోసింథసిస్ను పెంచుతుంది. దీని ద్వారా మొక్క కిరణజన్య సంయోగ క్రియను, ఆహార వృద్ధిని పెంచుకుంటుంది. దీని ద్వారా దిగుబడి రావడానికి దోహదం చేస్తుంది. దీనిలో ఉన్న పోషక విలువల వలన మొక్క వాతావరణంలో ఎదురయ్యే హెచ్చుతగ్గుల వాతావరణ పరిస్థితుల నుండి మరియు మార్పుల నుండి మొక్కను రక్షిస్తుంది. Ambition మొక్కకు అందవలసిన సమృద్ధి పోషకాలను అందిస్తుంది. అన్ని రకాల పంటలలో Bayer అంబిషన్ను ఉపయోగించవచ్చును. అంతేకాకుండా పంట కాలంలో ఎలాంటి పెరుగుదల సమయంలో అయినా ఉపయోగించవచ్చును. దీనిని స్ప్రే చేయవలసిన మోతాదు 2 ml నుండి 3 mlను లీటర్ నీటి చొప్పున కలిపి స్ప్రే చేయాలి. లేదా డ్రిప్ ద్వారా అందించవలసినప్పుడు 1 లీటర్ను 1 ఎకరాకు అందించాలి. దీని యొక్క ధర ఒక 1 లీటర్ బాటిల్ ధర 1100 రూపాయలు ఉంటుంది. Bayer Planofix దీనిలో ఆల్ఫా నప్థైల్ ఎసిటిక్ యాసిడ్ 4.5% అనే రసాయనిక ద్రావణం ఉంటుంది. ఇది ఒక ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది. దీన్ని ముఖ్యంగా పంట కాలంలో పూత కాత రావడానికి, వచ్చిన పూతను రాలకుండా చేయడానికి, నాణ్యమైన కాత రావడానికి దోహదం చేస్తుంది. ఇది ముఖ్యంగా కాయల యొక్క సైజును పెంచుతుంది మరియు నాణ్యమైన పంట రావడానికి దిగుబడి ఎక్కువగా వచ్చేలా చేస్తుంది. ప్లానోఫిక్స్ను స్ప్రే చేయగానే ఆకులపై ఒక ప్రత్యేకమైన లేయర్ను ఏర్పరుస్తుంది. దీని ద్వారా ఇథిలీన్ గ్యాస్ ప్రొడ్యూస్ చేసి పూత మరియు మొగ్గలు, పండ్లు ఎక్కువగా రావడానికి దోహదం చేస్తుంది.
Bayer ప్లానోఫిక్స్ను అన్ని రకాల పంటలలో స్ప్రే చేయవచ్చును. దీన్ని స్ప్రే చేయవలసిన విధానము 1 ml ప్లానోఫిక్స్ను 4.5 లీటర్ల నీటి చొప్పున కలిపి స్ప్రే చేయాలి. దీనిని పంట కాలంలో 2 సార్లు స్ప్రే చేయవచ్చును. మొదటిసారిగా పూత వచ్చే సమయంలో, రెండోసారి కాయలు ఏర్పడే దశలో స్ప్రే చేయాలి. దీనిని 2 సార్లు స్ప్రే చేసినట్లయితే మంచి నాణ్యమైన పంటను పొందవచ్చును. దీని యొక్క ధర చూసినట్లయితే 1 లీటర్ బాటిల్ ద్వారా 850 రూపాయలు ఉంటుంది. ఈ రెండు రకాల మందుల విషయంలో గమనించవలసిన విషయాలు, Ambition ధర Planofix ధర కంటే ఎక్కువగా ఉంటుంది. కానీ అంబిషన్ను పంట కాలంలో 4 సార్లు స్ప్రే చేస్తే ప్లానోఫిక్స్ను 2 సార్లు మాత్రమే స్ప్రే చేయాలి. Ambition మంచిలో పోషకాలు ఉన్నాయి, ప్లానోఫిక్స్లో కూడా మొక్కకు అవసరమయ్యే పోషకాలు ఉన్నాయి. ఈ రెండు రకాల మందులలో వేరువేరు పోషకాలు ఉన్న రెండు రకాల మందులు పూత కాత రావడానికి, వచ్చిన పూతను రాలకుండా చేయడానికి మరియు నాణ్యమైన పంట పొందడానికి దోహదం చేస్తాయి. ఒక రైతుగా రెండు రకాల మందులు మంచి మందులే. ఈ విధంగా రెండు రకాల మందుల ద్వారా మంచి నాణ్యమైన పంటను పొందవచ్చును. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క విలువైన ఫీడ్బ్యాక్ను కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే Mana kisan మన రైతు ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.